నిమిష ప్రియ కేసు ఏంటి? ఆమెకి ఉరిశిక్ష ఎందుకు పడింది? కేంద్ర ప్రయత్నాలు ఎలా ఫెయిల్ అయ్యాయి? యమన్ దేశంలో భారత సంతతికి చెందిన నిమిషప్రియ అనే నర్సుకు ఉరిశిక్ష విధించిన సంగతి మనకు తెలిసిందే. ఈ కేసులో ఉరిశిక్షను తగ్గించేందుకు ఆమె కుటుంబ సభ్యులు, కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. గత ఏడాది శిక్ష విధించగా ఈ నెల 16వ తేదీన ఉరిశిక్షను అమలు చేయనున్నారు. ఈ విషయంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా తాము చేసేది ఏమీ లేదంటూ చేతులెత్తేసింది. ఇంతకీ అసలు నిమిషప్రియ కేసు ఏంటి? దేశం కాని దేశంలో ఆమెకు ఉరిశిక్ష ఎందుకు పడింది? ఆమె చేసిన నేరం ఏంటి? ఉరిశిక్షను అడ్డుకునేందుకు కేంద్ర ప్రయత్నాలు ఎలా ఫెయిల్ అయ్యాయి? ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలోనూ చాలామంది ప్రతి సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం ఇతర దేశాలకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ పరిస్థితుల్లో ఉండలేక విదేశాలకు వెళ్ళి పనిచేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశతో చాలామంది వేరు వేరు దేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. కన్న తల్లిదండ్రులకు, కట్టుకున్న జీవిత భాగస్వామికి, కడుపున పుట్టిన బిడ్డలకు దూరంగా వెళ్ళి బతుకు తెరువు కోసం రేయి పగలు తేడా లేకుండా కష్టపడుతూ ఉంటారు. తాము ఎంత కష్టపడినా తమ కుటుంబ సభ్యులు మంచిగా బతికేందుకు కావాల్సిన డబ్బు సంపాదించేందుకు విదేశాలకు వెళ్ళేవారు అధికంగా ఉంటారు. అలా విదేశాలకు వెళ్ళి తెలిసి తెలియక చేసిన తప్పులు, కొన్ని పొరపాట్ల వల్ల నేరాల్లో ఇరుక్కొని విదేశాలలో జైల్లో మగ్గుతున్న మన భారతీయులు ఎంతోమంది ఉన్నారు. వారి కుటుంబ సభ్యుల ద్వారా విషయాన్ని తెలుసుకుని భారత ప్రభుత్వం సంబంధిత అధికారులు వారికి అన్ని రకాలుగా సహాయాలు అందిస్తూ ఉంటారు. ఇలా జైలులో మగ్గుతున్న వారిని ఎంతోమందిని విడిపించి స్వదేశానికి రప్పించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ యమన్కు వెళ్ళిన భారతీయ సంతతి మహిళ నిమిషప్రియకు మాత్రం ఊహించని సంఘటన ఎదురైంది. హత్య కేసులో చిక్కుకున్న ఆమెకు గత ఏడాది ఉరిశిక్ష విధిస్తూ అక్కడి కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ ఏడాది కాలంగా నిమిషప్రియ కుటుంబ సభ్యులతో పాటు కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టినా అవన్నీ ఫలించలేదు. మరికొన్ని గంటల్లో నిమిషప్రియ ఉరిశిక్షను అమలు చేయనున్నారు. ఉరిశిక్షను తగ్గించాలని యమన్ దేశ అధ్యక్షుడికి క్షమాభిక్ష పెట్టుకోవడం తిరస్కారానికి గురైంది. ఇక చివరి ప్రయత్నంలో బ్లడ్ మనీ అంటే బాధిత కుటుంబ సభ్యులకు పరిహారం ఇవ్వడం చెల్లింపు చేసేందుకు ప్రయత్నించిన బాధిత కుటుంబం మాత్రం అంగీకరించకపోవడంతో నిమిషప్రియ ఉరిశిక్ష నుంచి తప్పించుకోలేని పరిస్థితి నెలకొంది. అయితే నిమిషప్రియ ఉరిశిక్షను చివరి నిమిషంలో యమన్ ప్రభుత్వం వాయిదా వేసినట్టు తెలుస్తుంది. ఓ సూఫీ లీడర్ బాధిత కుటుంబంతో మధ్యవర్తిత్వం చేస్తున్నట్లు సమాచారం. ఒకవేళ ఈ మధ్యవర్తిత్వం సక్సెస్ అయితే నిమిషప్రియ మరణశిక్షను తప్పించుకోవచ్చు. అసలు ఎవరు ఈ నిమిషప్రియ? కేరళలోని పాలక్కాడ్ జిల్లాకు చెందిన 33 ఏళ్ల నిమిషప్రియ కొన్నేళ్ల క్రితం యమన్ దేశానికి వెళ్ళింది. నర్సుగా పనిచేసే నిమిషప్రియ యమన్ దేశానికి చెందిన పౌరుడు తలాల్ అబ్దో మహదీ హత్య కేసులో దోషిగా తేలింది. తన వ్యాపార భాగస్వామి అయిన తలాల్ అబ్దో మహదీని నిమిషప్రియ హత్య చేసినట్లు ఆరోపణలు రాగా అవి కోర్టులో నిరూపితం కావడంతో శిక్ష పడింది. ఈ తీర్పును యమన్ సుప్రీంకోర్టులో అప్పీలు చేసినా ఫలితం లేకుండా పోయింది. కింది కోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించడంతో ఆమెకు మరణశిక్ష ఖరారైంది.
2024 జూన్ 30వ తేదీన యెమన్ సుప్రీంకోర్టుకు ఆమె అప్పీల్ను తిరస్కరించడంతో ఉరిశిక్ష అనివార్యమైంది. జూలై 16వ తేదీన నిమిషప్రియకు యెమన్ అధికారులు ఉరిశిక్షను అమలు చేయనున్నారు. అసలు ఈ నిమిషప్రియ కేసు ఏంటి? నిమిషప్రియకు బిజినెస్ పార్ట్నర్ అయిన తలాల్ అబ్దో మహదీ యెమన్ రాజధాని సనాలో ఇద్దరు కలిసి 2015లో క్లినిక్ ప్రారంభించారు. అయితే అంతకుముందు ఆమె భారత్కు తిరిగి రావాల్సి ఉన్న ఉద్యోగ కారణాలతో నిమిషప్రియ రాలేదు. కేవలం ఆమె భర్త, కుమార్తె మాత్రమే 2014లో భారత్ తిరిగి వచ్చారు. ఈ క్రమంలోనే అక్కడ క్లినిక్ ప్రారంభించిన కొన్ని రోజులకే వ్యాపారంలో గొడవలు మొదలయ్యాయి. దీంతో నిమిషప్రియ పాస్పోర్ట్ను లాగేసుకున్నది మహదీ. ఆమె పట్ల తీవ్రంగా ప్రవర్తించినట్లు నిమిషప్రియ కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారంతో తెలుస్తుంది. వారిద్దరి మధ్య గొడవలో భాగంగానే 2015 జూలై 25వ తేదీన మహదీ నిమిష అనుకోకుండా హత్య చేసింది. మత్తు మందుతో హత్య. మహదీ పెట్టే వేధింపుల నుంచి బయటపడేందుకు నిమిషప్రియ తన సహోద్యోగి యమన్ జాతీయురాలైన కలిసి ప్లాన్ చేసింది. అయితే దురదృష్టవశాత్తు ఆ మత్తు మందు మోతాదు ఎక్కువ కావడంతో మహదీ చనిపోయింది. మహదీ చనిపోయిన తర్వాత నిమిషప్రియ, హనన్ కలిసి మహదీ శరీరాన్ని ముక్కలుగా చేసి నీటి ట్యాంక్లో పడేశారు. ఈ దారుణం బయటికి రావడంతో నిమిషప్రియను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టగా ఆమె కొన్నేళ్లుగా జైలు జీవితాన్ని గడుపుతుంది. ఇది ఫ్రెండ్స్ నిమిషప్రియ స్టోరీ. మీకు ఈ కంటెంట్ నచ్చితే.